హిందూ మతాన్ని బలోపేతం చేయడానికి 12 మార్గాలు. 1. రోజుకు ఒక్కసారైనా ఇంట్లో దేవుణ్ణి ఆరాధించండి మరియు పెద్దలను గౌరవిస్తూ వారి దీవెనలు పొందండి. 2. సంస్కృతి సంప్రదాయంతో వారానికి ఒకసారైనా మీ కుటుంబ సభ్యులతో ఆలయానికి వెళ్ళండి. 3. హిందువులందరినీ సమానంగా చూడాలి మరియు కుల ప్రాతిపదికన వివక్ష చూపకూడదు. 4. వీలైనంత ఎక్కువ మంది హిందువులకు సహాయం చేయండి. 5. హిందూ మతం యొక్క పురోగతి కోసం కొంత మొత్తాన్ని ఖర్చు చేయాలి మరియు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్పది. 6. హిందూ కార్మికులకు ఉపాధి కల్పించండి. 7. హిందువులు నడుపుతున్న దుకాణాల్లో వస్తువులను కొనండి. ప్రతి ఒక్కరూ అభివృద్ధి చెందే విధంగా ప్రోత్సహించడం మన ధర్మం. 8. మనం నివసించే ప్రాంతాల్లో హిందువులు ఒక వృత్తాన్ని ఏర్పరచాలి. 9. మీరు ఏ కులానికి చెందినవారని ఏ హిందువును అడగవద్దు లేదా చెప్పవద్దు. 10. హిందూ వ్యతిరేక వార్తలను ప్రచురించే టీవీ ఛానళ్లలో ప్రసారం చేసే ప్రకటనల వస్తువులను కొనడం మానేస్తాము. 11. హిందూ మతానికి వ్యతిరేకంగా పనిచేసే రాజకీయ పార్టీలను మేము విస్మరిస్తాము. 12. ఇంటి నుండి బయలుదేరేటప్పుడు నుదిటిపై గంధపు చెక్క, విభూతి లేదా కుంకుమ ధరించడం తప్పనిసరి. కనీసం 10 మందికి పంపించండి.